ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారి పేరిట మా హృదయపూర్వకమైనటువంటి శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి ఒక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించున్నారు. ఇందును బట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ రోజున ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 31వ వచనం. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. ఆమేన్. గత కాలంలో, ప్రస్తుత కాలం కావచ్చు, గత కాలం కావచ్చు, మీరు చేసినటువంటి ప్రతి అపవిత్రమైన క్రియలు, చెడుతనము, దేవునికి దేవుని హృదయానికి ఇష్టం లేనటువంటి అసహ్యకరమైనటువంటి క్రియలు ఏవైతే ఉన్నాయో వాటిని విడిచిపెట్టమని ప్రభు సెలవిస్తున్నాడు. వాటన్నిటిని విడిచిపెట్టి మనం నూతన బుద్ధిని, నూతన హృదయాన్ని మనం తెచ్చుకున్నప్పుడు నిశ్చయముగా ప్రభు యొక్క ఆశీర్వాదం, ఆయన జీవం మన జీవితంలో అనుభవిస్తాం. చాలామంది క్రైస్తవులే కానీ సినిమాలు చూస్తుంటారు, సీరియల్ చూస్తుంటారు. అది దేవుని దృష్టికి చెడ్డది. చాలామంది క్రైస్తవులే వ్యభిచరిస్తూ ఉంటారు, భయంకరమైనటువంటి త్రాగుడు జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా అక్రమ క్రియలు. వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. క్రైస్తవులు ఉద్యోగాలు చేస్తూ దాంట్లో లంచం తీసుకుంటూ ఉంటారు. ఎదుటివారి పొలముల దగ్గర కావచ్చు, దురాశతో మంది కాని దాన్ని మనకి రావాలి అని ఆశిస్తూ ఉంటాం. మనుషుల దృష్టికి అది ఒకవేళ మంచిగా అనిపించి వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారేమో, కానీ నీ దేవుని నేత్రములకు అది అక్రమంగా కనబడుతున్నది, అది అసహ్యంగా కనబడుతున్నది. దాన్ని విడిచిపెట్టమని ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. వాటన్నిటిని విడిచిపెట్టి నూతనమైన హృదయమును, నూతనమైనటువంటి బుద్ధిని నువ్వు తెచ్చుకున్నప్పుడు నీవు బ్రతుకుతావు. నీ బ్రతుకు దినముల్లో శాంతి సమాధానమును అనుభవిస్తారు. చాలామంది కుటుంబంలో శాంతి సమాధానం లేకపోవడానికి గల కారణం, గొడవలు కొట్లాట్లకు గల కారణం ఏమిటయ్యా అంటే, మీ ఇంట్లో దేవుని వాక్యానికి బదులుగా పనికి మాలినటువంటి వ్యర్థమైనటువంటి సినిమాలు, సీరియళ్ళు అవన్నీ కూడా మీరు చూడడం ద్వారా ఆ దురాత్మలు మీ కుటుంబాన్ని పరిపాలిస్తూ మీరు చేస్తున్న అక్రమ క్రియలను బట్టి, మనం చేస్తున్నటువంటి చెడ్డ క్రియలను బట్టి ఆ యొక్క దురాత్మలన్నీ కూడా మన కుటుంబాన్ని పరిపాలిస్తూ శాంతి సమాధానం, నెమ్మది కానీ, ఆరోగ్యం కానీ, అభివృద్ధి కానీ లేకోకుండా కీడును, నష్టాన్ని, వ్యాధులను, రోగములను, బలహీనతలను కుటుంబంలో, శరీరంలో కలగచేస్తున్నాయి. నీ కుటుంబంలో నెమ్మది సమాధానం లేకపోవడం ముఖ్య కారణం ఏమిటయా అంటే, నీ కుటుంబంలో నువ్వు కలిగి ఉన్నటువంటి దేవునికి ఇష్టం లేని అక్రమమైనటువంటి క్రియలు. ఈరోజు వాటన్నిటిని కూడా విడిచిపెట్టి, ప్రభువా నేను నీతో సహవాసం చేస్తాను, నీ రక్తంతో నన్ను కడగండి, నాకు నూతనమైన హృదయమును నూతనమైన బుద్ధిని నాకు దయచేయండి అని మీరు నిజముగా ప్రభు వైపు తిరిగి మీరు ప్రార్థన చేసినప్పుడు ఆయన నూతనమైన హృదయమును నూతనమైన బుద్ధిని నీకు పుట్టించబోతున్నాడు.
కళ్ళు మూసుకొని ప్రార్థిస్తామా? యేసుక్రీస్తు ప్రభా, మీకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం చెల్లిస్తుంటున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలతో అయితే మీరు మాట్లాడారో అక్రమ క్రియలన్నింటినీ కూడా విడిచిపెట్టి, దేవుని కనుదృష్టికి అసహ్యమైన దాన్ని విడిచిపెట్టి నూతన బుద్ధిని, నూతన హృదయం తెచ్చుకోమని మాతో మీరు మాట్లాడి ఉన్నారు. మా జీవితంలో ఉన్న ప్రతి చెడుతనము, ప్రతి విధమైనటువంటి సాతాను క్రియలు, దుష్ట క్రియలు అన్నింటినీ కూడా మీరు తొలగించండి. నూతన హృదయం, నూతన బుద్ధిని మాలో పుట్టించండి. నీకు ఇష్టానుసారంగా జీవించే కృపను దయచేయండి. తద్వారా దీవెన, ఆరోగ్యము, శాంతి, సమాధానము, నెమ్మది, సుఖవంతముగా జీవించే జీవితమును నీ బిడ్డలకు అనుగ్రహించి బ్లెస్ చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యథార్థంగా మనం జీవిద్దాం. అక్రమ క్రియలన్నింటినీ కూడా విడిచిపెట్టి దేవుని కనుదృష్టికి నీతిగా యథార్థంగా మనం జీవించినప్పుడు నిశ్చయముగా ఆయన యొద్ద నుండి మేలులను మనం అనుభవిస్తాం. God bless.